Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణంలో బీజేపీ నాయకుల ప్రెస్ మీట్. బీజేపీ సీనియర్ నాయకులు వాలదాసు మల్లేష్ గౌడ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రఘువీరారెడ్డి, ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షుడు గుండం శంకర్ మాట్లాడుతూ నియోజకవర్గ వ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఓటు హక్కు వినియోగించుకున్న ఓటర్లకు, బీజేపీ పార్టీ గెలుపు కోసం కృషి చేసిన బూత్ అధ్యక్షులకు, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలకు కృతజ్ఞతలు తెలిపారు. వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఆరు పథకాలలో ఒకటి రెండు తప్ప మిగతావి ఏవీ అమలు చేయలేదని అన్నారు. టీఆర్ఎస్ పార్టీ మేము చేసిన పథకాలని వారు వినియోగించుకున్నారని, వారు ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేదని అన్నారు. ఇప్పటికైనా మేము ఏ ఎలక్షన్ వచ్చినా, సర్పంచ్ ఎలక్షన్స్ కావచ్చు, మున్సిపాలిటీ ఎలక్షన్స్ కావచ్చు, బీజేపీ గెలుపు గురించి పాటు పడతామని అన్నారు.
అందరూ కూడా బీజేపీ పార్టీ గెలవాలని చెప్పి కూడా ఇక్కడ ఉన్న నాయకులు అందరూ కూడా శంకరన్న కానీ, నాగేశ కానీ, మల్లేష్ అన్న కానీ, రవణ అన్న కానీ అందరూ కూడా బాగా కష్టపడ్డారు. అదేవిధంగా హిందూ అయితేనే బీజేపీ ఓటేయాలని చెప్పి కూడా మేము ప్రజలకు నిదానం తీసుకుపోయినాము. దాని మీద కూడా అన్ని కులాలు నిజంగా మా ఎరకల సంఘం తరఫున కూడా నేను మాట్లాడిన అన్న కూడా వచ్చిండు కాబట్టి మేమందరం కూడా ఈసారి బీజేపీకి ఓటేస్తాము. పైన నరేంద్ర మోడీ ఉండాలి, మెదక్లో రఘునందన్ రావు ఉండాలని అందరూ కూడా ఖచ్చితంగా అన్ని కులాలు పార్టీలు కూడా మేము ఏ ఇంటికైతే వెళ్ళినామో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మాకు స్పందించి బీజేపీ ఓటేసి ఖచ్చితంగా రఘన్న గెలుస్తారని చెప్పి మేము వ్యక్తం చేస్తున్నాం.
నాయకులకు, ముఖ్యంగా మరి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సింగ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రఘువీరారెడ్డి గారికి, అలాగే ఎరకల సంఘం జిల్లా అధ్యక్షులు భిక్షపతి గారికి, మరియు వెల్మకన్న సర్పంచ్ రాజేందర్ గారికి, ఉప జిల్లా ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షులు గుండం శంకర్ గారికి, శ్రీనివాస్ శ్రీనివాస్ గారికి, ఎల్లం గారికి మరియు బీజేవైఎం నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, ముఖ్య కారణము ఏంటిదంటే మరి గత నలభై ఐదు రోజుల కింద మరి రఘునందన్ రావు పేరు మెదక్ ఎంపీగా ప్రకటన జరగగానే మరి ప్రతి కార్యకర్త కూడా అల్లుపెరగకుండా రాత్రి అనకుండా పగలనకుండా మరి నలభై ఐదు డిగ్రీల ఎండలో కూడా మరి ఎంతోమంది బీజేపీ నాయకులు, బూత్ కమిటీ సభ్యులైతేనేమి, బూత్ అధ్యక్షులైతేనేమి, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు అయితేనేమి, మండల అధ్యక్షులైతేనేమి, మండల ఉపాధ్యక్షులైతేనేమి, మండల స్థాయి నాయకులైతేనేమి, అన్ని మోర్చాల నాయకులు మరియు జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయి నాయకులు అందరూ కూడా మరి అల్పెరగకుండా మరి నలభై ఐదు రోజులు శ్రమించి మరి బీజేపీ యొక్క నరేంద్ర మోడీ గారు చేసిన సంక్షేమ ఫలితాలు ఏవైతున్నాయో అవన్నిటిని కూడా ప్రజలకు తీసుకపోవట్లో బీజేపీ చాలా ముందంజ ఉంది. మరి ప్రచారంలో కూడా చాలా ఎత్తున ఇంటింటికి ప్రచారము ఏ పార్టీ నిర్వహించకున్నా కానీ మరి బీరు బిర్యానీలు తిని కూడా ఇళ్ళ వండుకురు వేరే పార్టీ వాళ్ళు. కానీ మా పార్టీ వాళ్ళు ఉపవాసం ఉండి కారంతోనైనా తిండి ఉన్నా తిండి లేకున్నా రోజుల తరబడి ఇంటింటా ప్రచారం నిర్వహించి మరి నర్సాపూర్ నియోజకవర్గంలో బీజేపీ ప్రచారము ముందున్నదన్న రీతిలో మరి ప్రచారం నిర్వహించిన ఈ యొక్క బీజేపీ కార్యకర్తలకు అందరికీ కూడా మరి ఇప్పుడు ఈ సమావేశం కూడా వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేయడం కోసమే ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి పార్టీలకు అతీతంగా కూడా చాలామంది మరి బీజేపీ పార్టీకి ఓటేయడం జరిగింది. మేము గ్రామాలకు పోయినప్పుడు గ్రామాలలో చాలామంది కూడా అన్న మేము ఆరు కిలోల బియ్యం మోడీ గారు ఇస్తున్నాడు, మేము పువ్వు గుర్తుకేసాము, మరి దేశంలో నరేంద్ర మోడీ ఉంటేనే దేశం బాగుంటుంది, దేశము అభివృద్ధి చెందుతుంది అనే రీతిలో మరి వేరే పార్టీ వాళ్ళు కూడా మరి చెప్పడం జరిగింది. మరి మేము ఊహించని రీతిలో మరి అనుకోకుండా కూడా ఇప్పుడు యూత్కు, కొత్త యువతకు కూడా చాలామంది కూడా మరి వారికి మొదటిసారిగా ఓటు హక్కు వచ్చింది. వాళ్ళంతా కూడా గుంపులు గుంపులుగా వచ్చి మరి బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారని నినాదంతో నరేంద్ర మోడీ గారికి ఓటేసారు. మరి నర్సాపూర్ నియోజకవర్గంలో రెండు పార్టీలు కూడా, కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, బీఆర్ఎస్ పార్టీ అయితేనేమి, మా పిల్లలను కానీ మా కార్యకర్తలను కానీ కొన్ని చోట్ల భయపెట్టి మీరు ఉండొద్దు, బూత్లో కూర్చోవద్దు, మీ పార్టీ లేదు ఈడ అని చెప్పి మరి నర్సాపూర్ మండలంలో కొన్ని గ్రామాలలో అయితేనేమి, మరి సేంపేట టౌన్లో అయితేనేమి, చిప్పలతుర్తిలో అయితేనేమి ఇట్లా మా కార్యకర్తలను బెదిరించడం జరిగింది. అయినా కానీ మా కార్యకర్తలు వెనుకకు పోకుండా ధైర్యంతో మరి మా పార్టీ డెవలప్ చేసుకోవాలి, మా నరేంద్ర మోడీ గారు మాకు నిధులు ఇచ్చిండు, మా గ్రామాలు బాగుపడ్డాయి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా కంకణబద్దులై పార్టీకి పనిచేసిండు. మేము చెప్తున్నాం ఒకటే, బీజేపీ పార్టీ బీజేపీ గాడుపు వీస్తున్నది. మరి మేము వచ్చే ఎలక్షన్లలో, వచ్చే ఎన్నికలలో కూడా ప్రతి బూత్ స్థాయి నుంచి మరి వార్డు మెంబర్ అయితేనేమి, సర్పంచ్ అయితేనేమి, ఎంపీటీసీ అయితేనేమి, జడ్పీటీసీ అయితేనేమి, ప్రతి ఒక్క దాంట్లో కూడా మేము నిలబడతాం, పోటీ ఇస్తాం, తప్పకుండా గెలుపు కూడా గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నాను. మరి కాంగ్రెస్ పార్టీ మొన్ననే మా పార్టీకి చాలా బలం ఉండే, బలం పెరిగేది ఉండే. కానీ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ మరి ఆరు గ్యారంటీలు అమలు కాని గ్యారంటీలు అబద్ధం మాటలు చెప్పి మరి వాళ్ళు ప్రభుత్వం ఏర్పాటు చేసుకురు. మరి వాళ్ళు చెప్పిన గ్యారంటీలు ఏ ఒక్కటి కూడా ఇంతవరకు అమలు చేయలేదు. కేవలం పాత పాత బస్సులు, ఏ ఒక్క కొత్త బస్సు లేకుండా బస్సు ఏదైతే ఫ్రీ మహిళలకు ఇచ్చిండో అది ఒక్కటే నడుస్తుంది తప్ప మిగతాది ఏది నడుస్తలేదు. కరెంటు విషయంలోనైతేనేమి, వడ్లు కొనుగోలు అయితేనేమి, మరి రెండు లక్షల రుణమాఫీ అయితేనేమి, మరి ఐదు వందల రూపాయలు బోనస్ వరికి ఇస్తానన్నాడు, ఏవి కూడా ఇవ్వకుండా మళ్ళీ అబద్ధం ప్రచారం చేస్తూ మరి ప్రజలకి వెళ్ళిపోయారు. మరి ఇప్పుడు మేము ఒకటే, ఈ ఆరు గ్యారంటీలు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇచ్చిందో అవన్నీ కూడా నెరవేర్చే వరకు మేమందరం కూడా బీజేపీ పార్టీ తరఫున నిలదీస్తాం, ప్రశ్నిస్తాం, ప్రజలల్లో ఉంటాము. ఎప్పుడు మా బలము మా బలం ఎంతుంది, మా యొక్క మేము ఎంతవరకు ప్రజలకు ఉపయోగపడతామో దాన్ని అన్నింటి కూడా ప్రజల అవసరాల కోసం మేము నర్సాపూర్ యొక్క అసెంబ్లీని మరి బీజేపీ పార్టీ అంటే బీజేపీ ఒక డెవలప్మెంట్ పార్టీ, నరేంద్ర మోడీ గారు అంటే ప్రజల కోసం గరీబుల కోసం ఉన్న పార్టీ మాది. మా పార్టీ కోసం మేము అహర్నిశలు కష్టపడుతూ పార్టీని ముందుకు తీసుకుపోతూ ఇక భవిష్యత్తులో ఎక్కడ చూసినా బీజేపీ అనే మాట వినిపించే ప్రకారంగా మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని కోరుకుంటూ మరి ఈ యొక్క సమావేశంలో ఈ యొక్క ఎన్నికల కార్యక్రమంలో రఘునందన్ రావు గారి కోసం కష్టపడి అహర్నిశలు రఘునందన్ రావు గెలుపు కోసం కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు కూడా నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మునుముందు కూడా మనమందరం కూడా ఇదే రీతిలో పనిచేసి నర్సాపూర్ అసెంబ్లీలో మళ్ళీ వచ్చేట వచ్చే ఎన్నికల్లో మనమందరం కూడా గెలుపొంది మరి ఏ కార్యకర్త ఎంపీటీసీ కానీ జడ్పీటీసీ కానీ వార్డు మెంబర్ కానీ పోటీ చేస్తానన్నా కానీ మేము అండగా ఉండి వాళ్ళ తరఫున మేము ప్రచారం చేసి మేము మా కార్యకర్తలను గెలిపించుకుంటామని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నమస్కృత.
ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు నీలం మధు గారు మూడు రోజులలో మూడు పార్టీలు మారితే కూడా ఆయన ఆయన రాజకీయ అవకాశం కోసం మూడు పార్టీలు మారి కూడా గ్రామాల్లోకి వచ్చి ముదిరాజ్ ఫీలింగ్ తెచ్చి ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా ముదిరాజ్ సోదరులు కూడా ఎవరు కూడా నమ్మలేరు. ఈ ఈ సందర్భంగా ముదిరాజ్ సోదరులు ఎవరైతే భారతీయ జనతా పార్టీకి మద్దతు పలికిరో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా గ్రామంలో కుల మతాలకు అతీతంగా ముస్లిం సోదరులు బీజేపీ వ్యతిరేకమంటారు, కానీ మా దగ్గర ముస్లిం సోదరులు కూడా కాంగ్రెస్లో తిరిగే ముస్లిం సోదరులు కూడా భారతీయ జనతా పార్టీ కొట్టేశారు. అదేవిధంగా టీఆర్ఎస్లో తిరిగిన పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా కండువాళ్ళు టీఆర్ఎస్, కండువాళ్ళు కాంగ్రెస్, కానీ లోపలికి పోయినాక ఓటేసేటప్పుడు మాత్రం వాళ్ళు ధర్మంగా భారతీయ జనతా పార్టీకి ఓటేసి మద్దతు తెలిపారు. కాబట్టి ఈసారి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కు పది శాతం పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది. కాబట్టి ఆ పర్సంటేజ్ పెరగడం మళ్ళీ అక్కడ నరేంద్ర మోడీ గారి గాలి ఇవన్నీ శ్రీ అయోధ్యలో శ్రీరామ నిర్మాణం ఇవన్నీ గాలి వీస్తుంది. కాబట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తుంది. అదేవిధంగా ఇక్కడ మెదక్ పార్లమెంట్ పరిధి కూడా భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రతి ఒక్క సమాజం, భారతీయ సమాజాన్ని ఒక్కటి చేసుకుంటూ ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేసి ఈరోజు ఎంతో హార్డ్ వర్క్ చేసిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మోదీ ప్రధాని కావాలి.
ఎంత గట్టిగా ఉందంటే వాళ్ళది, మోదీ ప్రధాని అయితేనే మన దేశం ముందుకు పోతుంది. వాళ్ళ క్లారిటీ ప్రజలకి, ఆ క్లారిటీ మా కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు అంత క్లారిటీగా ముందుకు పోయినారు. ఎందుకు పోయగలిగారంటే మనకు ఒక హానెస్ట్ ప్రైమ్ మినిస్టర్ ఉన్నారు. అదేవిధంగా యువత కూడా అంతే హానెస్ట్గా ముందుకు పోయింది. ఈ కార్యకర్తలకు ఎన్నో కష్టాలు వచ్చాయి.
First of all eighty two forty two degree centigrade ఉంది పైన, నలభై రెండు డిగ్రీ.
ఈ నలభై రెండు అరవై డిగ్రీ లాగా
తీసుకుపోయింది అపోజిషన్.
మందు పంచిర్రు, పైసలు పంచిర్రు, మన హిందూ సమాజాన్ని ఎంతో డివైడ్ చేయాలని ప్రయత్నం చేసిర్రు. ఒక ఎగ్జాంపుల్ మీకు చెప్తా. ఖర్గే గారు మన హిందూ ఇళ్ళకి వచ్చి అల్మారి ఓపెన్ చేసి పైసలన్నీ తీసుకొని ముస్లింలకి, ముస్లింల పిల్లలకి ఎవరు ఎక్కువ మందిని కంటే వాళ్ళకి ఇస్తారంట. అంత ఓపెన్గా ఒక Congress president, national president అంటే ఆయన ఉద్దేశం ఏంది?
statements ఇచ్చారు.
ముస్లిం వాళ్ళు, ముస్లిమ్స్ అండ్ క్రిస్టియన్స్ మాకేస్తే ఒక కులంని డివైడ్ చేస్తాం, అదర్ హిందూస్లో ఒక కులాన్ని డివైడ్ చేస్తాం. ఎగ్జాంపుల్ నర్సాపూర్, ఇక్కడ ఒక ముదిరాజు,
సో ముదిరాజు నిలబెట్టి హిందూ సమాజాన్ని
డివైడ్ చేయాలి. మల్కాజ్గిరి,
అక్కడ రెడ్డిస్ ఎక్కువ ఉంటారు, రెడ్డిని నిలబెట్టి రెడ్డి
సమాజాన్ని డివైడ్ చేయాలి. హైదరాబాద్
మున్నూరు కాపు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఓ మున్నూరు అక్కడ నాంపల్లి ఇవన్నీ ఏరియాలో ముస్లిమ్స్ వేసేస్తే కొంతమంది మున్నూరు కాపు వేస్తే మేము గెలిచిపోతాం.
కాపు నిలబెట్టి
అంటే
వాళ్ళ ఒకటే ఒక స్ట్రాటజీ వాళ్ళది ఏంటంటే హిందూ సమాజాన్ని డివిజన్ చేయాలి,
హిందూ దేశం లేదు ఏం లేదు,
పని చేసి వద్దామని ఆశ
లేదు. అదే బీజేపీ గవర్నమెంట్ మోదీ గారు ఏ స్కీమ్ ఇచ్చినా ఈక్వల్ ఇచ్చినారు. యోగి గారు ఏ స్కీమ్ ఇచ్చినా అందరికీ సమానంగా చేసి ఎవరిని డిఫరెన్షియేట్ చేయలేదు. దీన్ని బట్టి ఏం తెలుస్తుంది? కమ్యూనల్ కమ్యూనల్ నల్లద్దాలు పెట్టుకొని లోకమంతా నల్లగా కనిపిస్తుంది అన్నట్టు కాంగ్రెస్ real communal people, they are the true communals. నిజాయితీతో పోతున్నది భారతీయ జనతా పార్టీ. ఈ నిజాయితీని చూసి ముందుకు వచ్చి భాజపా కార్యకర్తలు ఎంత గర్వంగా పనిచేస్తారంటే వాళ్ళకు ఊర్లో ఎన్నో ఆటంకాలు, వాళ్ళ తల్లిదండ్రులను ఫోన్ చేసి బెదిరించాలి, డబ్బులు ఇస్తామని బెదిరించాలి, ఏ విధంగా నన్ను లొంగ తీసుకోవాలని బెదిరించాలి. ఇవన్నీ భయపడకుండా బీజేపీ కార్యకర్తలతో ఎంత గ్రేట్గా పనిచేసారంటే వాళ్ళందరికీ కూడా నిజంగా పాదాభివందనాలు తెలియజేస్తారు.
ఈరోజు వాళ్ళకున్న దేశభక్తిని ఎక్కడ కూడా మనం పోల్చలేము, దేంతో కూడా కంపేర్ చేయలేము. అంత దేశభక్తి బీజేపీ కార్యకర్తలకు ఉంది. మోదీ గారు నేర్పించింది అదే దేశభక్తి, దేశాన్ని డెవలప్ చేయాలి. అదేవిధంగా రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయి. ఇదే స్ఫూర్తితో మనం అందరం కూడా లీడర్లు, ఆ కార్యకర్తలను సర్పంచో లేదా వార్డ్ మెంబర్లో లేదా ఎంపీటీసీలో చేస్తామని ఇక్కడ నుంచి ప్రమాణం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కారం.